వార్డులో, మీ ప్రాంతంలో, మీ ఏరియాలో, మీ ఇంటి ముందు, మీ షాపుల వద్దకు జోలె పట్టుకొని అయ్యప్ప సేవా సమాజం వారు మీ ముందుకు వస్తున్నారు. మీ
స్వామియే.
స్వామివారి దేవాలయ నిర్మాణం జరుగుతోంది. అయితే ఈ కార్తీక మాసంలోనే అయ్యప్ప స్వామివారి పంచలోహ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలన్న ఒక సత్సంకల్పంతో ఈ రోజు మీ ప్రాంతంలో, మీ వార్డులో, మీ ఏరియాలో, మీ ఇంటి ముందుకు, మీ షాపుల ముందుకు అయ్యప్ప సేవా సమాజం వారు జోలి పట్టుకుని భిక్షాటనకు విచ్చేస్తున్నారు. మరి అయ్యప్ప స్వామి వారి పంచలోహ విగ్రహ ప్రతిష్ఠ కొరకు మీ వంతు సహాయ సహకారాలు, అంటే వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ మరి అందించి అయ్యప్ప స్వామి వారి కృపకు పాత్రులు కాగలరు. మరి అందరూ కూడా ఈ మహత్తర దైవ కార్యక్రమానికి మీ వంతు సహకారం అందించండి. ఈ కార్తీక మాసంలోనే కానీ గూడూరు ప్రజల యొక్క ప్రతి ఒక్క రూపాయి స్వామివారి విగ్రహంలో తయారీలో ఉండాలన్న ఒక సత్సంకల్పంతోనే ఈ భిక్షాటన మరి చేయడం జరుగుతోంది. కాబట్టి అందరూ ఈ మహత్తర దైవ కార్యక్రమానికి మీ వంతు విరాళాలు ధన రూపేణ డబ్బులుగా ఇచ్చి రసీదు పొందండి. లేదా వస్తు రూపేణ దేవాలయానికి కావలసినటువంటి ఏదైనా సిమెంట్ కానీ, ఇటుక కానీ, ఇసుకరాయి కానీ, ఇసుక కానీ, కమ్మి కానీ వగైరా వస్తువులు ఏవైనా భిక్షాటన చేస్తున్నారు. అందరూ ఈ మహత్తర దైవ కార్యక్రమానికి మీ వంతు సహకారం అందించి అయ్యప్ప స్వామి వారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు అయ్యప్ప సేవా సమాజం, శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం.
అయ్యప్ప స్వామి గుడి కట్టాలని అందరూ నిర్ణయించుకున్నారు. 60%కి పూర్తి చేస్తున్నాము. కాశీ లేఅవుట్లో కాశీ గారు మాకు 150 అంగనం స్థాపించారు. దాంట్లో నిర్మాణం చేసాము. ఇప్పుడు గుడి కూడా అయిపోవస్తుంది. ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసేదానికి అందరూ జోలి బట్టి దండి విగ్రహాన్ని తేవాలని నిర్ణయించుకున్నాం. అదేవిధంగా మీకు తోచింది ఎంతో చేసి మనసు తగినట్టు వాళ్ళు తోచింది వేస్తే ఆ డబ్బులతో విగ్రహం తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తామని నిర్ణయించుకున్నాం. సంవత్సరం.
స్వామి శరణమయ్యప్ప. గూడూరులో గత 65-70 సంవత్సరములుగా గూడూరులో అయ్యప్ప స్వామి గుడి నిర్మాణము కలకలగానే నిలిచిపోయింది. దానికి పెద్దలు ఎంతోమంది 2022 సంవత్సరంలో ముందుకు వచ్చి దేవస్థానానికి మేము కట్టిస్తామని మన చైర్మన్ కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో గుడి నిర్మాణం జరుగుతున్నది. దీనికి పంచలోహ విగ్రహానికి మేమిస్తామని చాలామంది ముందుకు వచ్చారు. కానీ ఆగమ శాస్త్రం ప్రకారం, కేరళ ప్రకారం ఊరి మీద భిక్షాటన చేసి ప్రతి ఒక్క కుటుంబం నుంచి ప్రతి ఒక్క రూపాయి ఆ స్వామివారి విగ్రహంలో పాల్గొని వారికి వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి కరుణాకటాక్షాలు మన కుటుంబాలకి అందరికీ ఉండాలని ఈ భిక్షాటన కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మీకు తోచిన విధంగా పాత బంగారు, వెండి, రాగి, ఇత్తలి, కంచు ధన రూపంలో ఇవన్నీ ఇస్తే ఇవన్నీ కేవలం పంచలోహ విగ్రహానికే ఉపయోగించి స్వామివారిని అతి త్వరలో ప్రతిష్టాపన చేయడానికి గూడూరు ప్రజలందరూ ముందుకు రావాల్సిన కోరుచున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.
అయ్యప్ప. గూడూరు టౌన్ యొక్క ఎన్నో సంవత్సరాలుగా ఈ అయ్యప్ప స్వామి గుడి కట్టాలని అనుకున్నారు, కానీ కలలుగానే నిలిచిపోయాయి. ఇప్పుడు కాశీ అనే పెద్ద వ్యక్తి అతను మంచి మనసు చేసుకొని 150 ఎకరాల స్థలం విరాళంగా ఇవ్వడం జరిగింది. దీనిలో గుడి ప్రారంభించి గుడి కార్యక్రమం పూర్తి అవచ్చింది.
సరే మంచి అవకాశం.
ఇప్పుడు పంచలోక విగ్రహం పెట్టుకోవాలని ఈ భిక్షాటన కార్యక్రమం చేసి దీని ద్వారా వచ్చేటువంటి అమౌంట్ కానీ, బంగారు కానీ, వెండి కానీ, ఇత్తలు కానీ, కంచు కానీ ఇవన్నీ ఉపయోగించి స్వామి పంచలోక విగ్రహం కార్తీక మాసం లోపల ప్రతిష్ఠ చేసి స్వాములు మాలలు వేసుకున్న సమయంలో అక్కడ అన్ని విధాలుగా అవకాశం కల్పించాలని పెద్దలు మన కోటేశ్వరరావు గారు అనుగ్రహంలో జరుగుతున్నది.
రెండు మాటలు. అయ్యప్ప భక్తులంతా కలిసి కట్టుగా వచ్చినందుకు చాలా సంతోషం. రెండు మాటలు.
కావున స్వామియే శరణం అయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
కానీ ఇంకొక ఫోటో తీద్దాం నేను పోయిన తర్వాత.
ఈ కార్తీక మాసంలోనే అయ్యప్ప స్వామి వారి
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు మన అయ్యప్ప స్వామి దేవస్థానం విగ్రహ భిక్షాటన జరుగుతుంది స్వామి. కావున భక్తులు వాళ్ళకు తోచింది రాగి, వెండి, పంచలోహాలు అన్నీ కలిపి ధన రూపేణ కూడా వేయచ్చు స్వామి. అందరూ వేస్తే అందరూ భాగస్వామ్యం అవుతారు. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు స్వామి. అందరూ సద్వినియోగం చేసుకుందిగా కోరుచున్నాం. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. చాలా.
ఇసుకరాయి కానీ, ఇసుక కానీ, అక్కడ కావాల్సినవి ఏదైనా లైట్లు కానీ.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
విగ్రహంలో తయారీలో ఉండాలన్న ఒక సత్సంకల్పంతోనే ఈ భిక్షాటన మరి చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ మహత్తరాన్ని
హెడ్.
అబ్బా స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
అది మనిషికి ఒక్కొక్కరికి ఎన్ని కేజీలు కావాలా, అన్నోనికి ఎన్ని కేజీలు కావాలా, మనకి ఎన్ని కేజీలు కావాలా?
మరి అందించి అయ్యప్ప స్వామి వారి కృపకు పాత్రులు కాగలరు. మరి ఒక సత్సంగం వస్తు రూపేణ, ధన రూపేణ అయ్యప్ప స్వామి వారి పంచలోక విగ్రహం అనేక మంది దాతలు ముందుకు వచ్చి మేము చేసిస్తాం, తయారు చేయిస్తా ఉన్నారు. కానీ గూడూరు స్వామి వారి విగ్రహంలో తయారీలో ఉండాలన్న ఒక సత్సంకల్పంతోనే ఈ భిక్షాటన మరి చేయడం జరుగుతోంది. కాబట్టి అందరూ ఈ మహత్తర దైవ కార్యక్రమానికి మీ వంతు విరాళం ధన రూపేణ డబ్బులుగా ఇచ్చి రసీదు పొందండి. వస్తున్నారు, జోలి పట్టుకొని భిక్షాటన చేస్తున్నారు. అందరూ ఈ మహత్తర దైవ కార్యక్రమానికి మీ వంతు ధన రూపేణ అయ్యప్ప స్వామి వారి పంచలోక విగ్రహం అనేక మంది దాతలు ముందుకు వచ్చి మేము పూజిస్తాం, తయారు చేయిస్తామన్నారు. కానీ గూడూరు ప్రజల యొక్క ప్రతి ఒక్కరి యొక్క ఉండాలన్న ఒక సత్సంకల్పంతోనే శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయ నిర్మాణం జరుగుతోంది. అయితే ఈ కార్తీక మాసంలోనే అయ్యప్ప స్వామి వారి పంచలోహ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలన్న ఒక సత్సంకల్పంతో ఈ రోజు మీ ప్రాంతంలో, మీ వార్డులో, మీ ఏరియాలో, మీ ఇంటి ముందుకు, మీ షాపుల ముందుకు అయ్యప్ప సేవ.
స్వామి, మేము దీక్షలో లేదు స్వామి. ఆహా, దీక్ష
దీక్షలో.
ఆహా, అమ్మ, అమ్మ. వద్దమ్మా, వద్దమ్మా.
అమ్మ అమ్మ, దీక్షలో ఉన్నాము.